హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శనివారం గుడ్ మార్నింగ్. ఏం లేదు, స్కూల్లో స్టార్ట్ అయ్యి మూడు రోజులు అయింది. ముచ్చటగా మూడు రోజులు అయ్యి నాలుగో రోజు సండే అల్లరి స్టార్ట్ అవుతుంది ఇంకా. మరి
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి,
ఈరోజు స్కూల్ పోతున్నాం మేము.
స్కూల్ స్కూల్ స్టార్ట్ అయినాక ఎన్ని రోజులు పోయినారు స్కూల్కి?
మూడు రోజులు.
మూడు రోజులు స్కూల్కి పోయినారు. ముచ్చటగా మూడు రోజులు అయింది. రేపు నాలుగో రోజు అంటే సండే అనగా హాలిడే. రండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్ నా చెప్పులు ఇవి అని.
అయ్యో తడి తడి ఉంది కదరా.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నావి అయిపోతాను. నా చెప్పులు చూడండి ఫ్రెండ్స్, నా షూస్ చూడండి
ఓ చాలా బాగున్నాయి
నావి.
నీవి, కానీ చాలా బాగున్నాయి. అక్కడక్కడక్కడక్కడ ఎలకలు కొరికినట్టున్నాయి, బొక్కలు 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 ఉన్నాయి.
నావి ఫ్రెండ్స్, నావి
ఫ్రెండ్స్ బైక్ కీస్ తీసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
ఇద్దరు ఒకటే చెట్టు నిలబడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రెండ్స్ ఈరోజు
ఫ్రెండ్స్ నిన్న కానీ స్కూల్కి వెళ్ళారు వీళ్ళు, కానీ ఏమైందంటే ప్రేయర్లో అటెండ్ కాలేదు. లాస్ట్ జన నేషనల్ అంతం పాడేటప్పుడు అటెండ్ అయినారు వీళ్ళిద్దరు.
ఫ్రెండ్స్ ఈరోజు అన్నం తినేసి ఆడిపిస్తారు ఫ్రెండ్స్.
అవునా,
అవును ఫ్రెండ్స్.
ఈరోజు కానీ ఆడిపిస్తారా? ఈరోజు అన్నం అన్నం తిని ఆడిపిస్తారా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వాళ్ళకైతే ఆడిపిస్తారు ఫ్రెండ్స్, మాకైతే ఆడిపిస్తారు ఫ్రెండ్స్.
మీరు పెద్ద పిల్లలు కదా.
అవును, మా చిన్న పిల్లలని ఆడిపిస్తారు. తీసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ బ్యాగ్ అంతా నాన్న ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చదివి వీలైతే బ్యాగ్ మోసేది మనం ఇక్కడ. ఏ వాటర్ బాటిల్, వాటర్ వాటర్ ఉన్నా లేదా? చూడండి
బజార్ బజార్ ఎంజాయ్ సెలవు.
టింగి టింగి డాన్స్ చేయదు ఫ్రెండ్. పండి పండి అయ్యి ఏ ఈ టింగి డ్యాన్స్ బాగా పట్టుకున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. ప్రతి ఒక్కసారి టింగి టింగి అనుకుంటూనే ఉంటారు. ఏమంటే టింగి టింగి అనడం వల్ల కురుకురే అనేది మర్చిపోయినారు అనమాట. అది కానీ మనకి ఒక మంచి అడ్వాంటేజే అది. అటు ఆ టింగి టింగి అనడం వల్ల ఈ కాళ్ళ చేతులు ఊపుతారు, అది భయం వేస్తుంది మనకు. రండి బేటా, రండి ఫ్రెండ్స్. అయ్యో అయ్యో ఫ్రెండ్స్, ముచ్చటగా మూడు రోజులు స్కూలు, నాలుగో రోజు సండే హాలిడే.
మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త ఉండాలి.
మీరు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్, ఏమంటారు? అంతేలే
మన ఫ్రెండ్స్ వాళ్ళు
ఫ్రెండ్స్. కాల్ ఏంది ఫ్రెండ్స్, బ్యాగ్ లోపల పెట్టావు? అయ్యో అయ్యో తీ ఫ్రెండ్స్, కాల్ తీ ఫ్రెండ్స్, కాల్ తీ ఫ్రెండ్స్. అయ్యో ఆ రైట్, కాల్ కింద పెట్టుకో. ఆ right right okay friends, bye చెప్పు, బాయ్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంటి కాడ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం స్కూల్కి. ప్రతిరోజు దాదాపు ఒక అప్ అండ్ డౌన్ రెండు కిలోమీటర్ రావచ్చు ఫ్రెండ్స్. తొమ్మిది గంటలకు స్కూల్ అంటే మనం ముందుగానే ఎయిట్ ఫిఫ్టీ కల్లా స్టార్ట్ చేసామంటే కరెక్ట్గా ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ కంటే అక్కడ ఉండొచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్? వెనక్కి జరుపుకోవాలా ఫ్రెండ్స్? సరిపోవట్లేదా? అట్లే నిలబడాలి ఫ్రెండ్స్. ఏం కాదులే ఫ్రెండ్స్. రోడే చూడండి బ్రష్, ఏం చెప్పలేదు, నల్ల కుక్క తెల్ల కుక్క, కానీ తినేదైతే రెండు ఒకటే. తాత ఈసారి నాలుగు వేలు పింఛన్ తీసుకోబోతున్నాడు, మంచి అదృష్టవంతుడు. కానీ ఓటు మాత్రం వైఎస్ఆర్కే వేసిండేది. తాత తాత నేను కాదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మన సూపర్ ఫాస్ట్ అనుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మంచిగా చూడండి. అడ్డంగా తీయాలా వీడియో, అడ్డంగా తీయాలా వీడియో, అడ్డంగా నికల్నా వీడియో. ఆహాహాహా.
ముందర సైకిల్ ఎట్లా దొక్కుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ పిల్లోడు సైకిల్ ఎట్లా దొక్కుతున్నాడు.
అవునా? అట్లయితే ఒక పని చేయాలి ఫ్రెండ్స్, పట్టుకోండి మీరు, మీరు మాట్లాడుతానండి. పట్టుకో, పట్టు చేతిలో పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ముందర సైకిల్ పిల్లోడు ఎట్లా ఎట్లా నన్ను తొక్కుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
పిల్లలు
ఇది అయినా కానీ ఆటోలు వచ్చినా కానీ తొక్కుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పిల్లోడు పోయాడు ఫ్రెండ్స్. మన ముందర ఒక బండి ఉంది ఫ్రెండ్స్. ఆ బండి ఆ ఒక పాప పక్కన స్కూల్ పోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ ఒక అందరికి స్కూల్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అందరికి మాకి ముందే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. అప్పుడే మాకి ఓపెన్ అయ్యి రెండు రోజులు పోయి పోయి మూడు రోజుల్లో మూడో రోజు ఫ్రెండ్స్. ఈరోజు ఒకటి పోయి రేపు ఫ్రెండ్స్, రేపు ఆదివారం అని పో ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్ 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 ఇట్లా ఫ్రెండ్స్
Yeah yeah okay.
ఇదిగోండి ఫ్రెండ్స్,
గుడి గుడి ఫ్రెండ్,
గుడి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
ఇది చోటా గుడి ఫ్రెండ్.
చోటా గుడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఐదు ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్ స్కూల్ సందులో మనము స్కూల్ క్రాస్ అయ్యి క్రాస్ అయ్యాము. ఇక్కడ నుంచి స్కూల్
ఇదిగోండి ఫ్రెండ్స్, స్ట్రైట్ పోవాల ఫ్రెండ్స్. స్కూల్ స్ట్రైట్ పోతే ఇట్లా రైట్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్ స్కూల్. ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
చెప్పండి friends.
ముందర పేపర్ ఉంది friends.
Oh thank you my friend, super friends. మేము ఇక్కడే పాలు తెచ్చుకుంటాము.
అవును ఫ్రెండ్స్,
ప్యాకెట్ పాలు అయితే వాడం మేము.
ఫ్రెండ్స్ స్కూల్ దగ్గర దగ్గర.
ఫ్రెండ్స్ స్కూల్ దగ్గర వచ్చింది. ప్లే పిల్లలందరూ ప్రేయర్లో నిలబడ్డారు.
అవును ఫ్రెండ్స్,
స్కూల్కి ముఖ్యంగా చేర్చడానికి కారణం ఏమంటే స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉంది. స్ట్రెంత్ తక్కువ ఉంటే ఎడ్యుకేషన్ బాగొస్తుంది.
అవును ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ వీడియో ఇంతటితో సమాప్తం. టీచర్లు అర్థం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
త్వరగా పోండి, త్వరగా పోండి, షూ వేసుకో. ఇది ప్లే ఇది ఫ్రెండ్స్ మన దినచర్య కార్యక్రమాలు. తొమ్మిది తర్వాత మనం ఫ్రీ అవుతాం. తొమ్మిది తర్వాత మా మన డ్యూటీ మనం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి కలుద్దాం, బాయ్. మీకు వీడియో లైక్ ఏంటి, షేర్ అండ్ సబ్స్క్రైబ్. లైక్ కాకుండా షేర్ అండ్ సబ్స్క్రైబ్. జై శ్రీరామ్.